హాయ్, హలో, నమస్తే N two news స్వాగతం. ప్రస్తుతానికి మనం కంగ్టి మండలంలోని సుక్కల్ తీర్థ గ్రామంలో ఉన్నాము. సో ఇవాళ గుడ్ ఫ్రైడేను జ్ఞాపకం చేసుకొని, గుర్తు చేసుకొని, ఇవాళ యేసుక్రీస్తును సిల్వకేశారు అనే సందర్భాన్ని గుర్తు చేసుకొని ఇవాళ ఇక్కడ వచ్చి భక్తులందరూ ప్రార్థన చేయడం జరుగుతుంది. సో అదే సందర్భంలో ఒకేసారిగా అకాల వర్షం వల్ల వచ్చినటువంటి బీభత్సమైన గాలికి పైకప్పు ఉన్నటువంటి అంటే రేకులు వేయడం జరిగింది. ఈ రేకులు ఒకసారి చూపెట్టు. ఈ రేకులు మొత్తం ఎగిరిపోవడం జరిగింది. సో రేకులు ఎగిరిపోయి దాదాపు ఏమైనా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు దూరంలో పడ్డాయి. సో చర్చికి వచ్చినటువంటి భక్తులు కూడా దెబ్బలు తగిలి, అంటే అంత తీవ్రమైన గాయాలు లేనప్పటికీ అందరికీ కొందరికి తగ తలలు పగిలినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. సో చిన్నపిల్లలు కూడా చాలామంది చిన్నపిల్లలకు తలలు పగిలినటువంటి సందర్భం. మీకు ఈ అబ్బాయి ఇక్కడ ఏం పేరు బాబు?
స్టీఫెన్.
స్టిఫేనా? ఏం పడ్డది తలపైన?
రాయ్.
రాయి పడ్డదా? పైనుంచా? పైనుంచి పడ్డదా?
పైనుంచే పడ్డది.
రక్తం వచ్చిందా?
వచ్చింది.
సో ఏం పడ్డది అమ్మా?
రాయి పడ్డది.
ఏం ఏం పేరు నీది?
చిట్టి.
చిట్టి. సో చిన్న చిన్న పిల్లలకి ఎవరు ఇంకెవరు? ఇగో అమ్మాయి ఒకసారి చూపెట్టి ఇటు రా అన్న. ఇగో ఇక్కడ దెబ్బలు తగిలి ఈ తల పగిలింది. అబ్బాయి కూడా చిన్న ఈ అబ్బాయి కూడా తల పలిగినటువంటి చూసినాం. సో రేకులు మొత్తం ఆ ఎగిరిపోయి పక్కన పడ్డట్టు మనం చూసినాం. ఇగో ఈ చెల్లి కూడా దాకినట్టున్నది. ఈ చిన్న పిల్లలకు మాత్రం కొంచెం తీవ్రంగా తగిలినట్టు మనం చూస్తున్నాం. చాలా అంటే అందరూ సంతోషంగా ఈరోజు ఉపవాసం ఉండి చర్చకు వచ్చి ఆరాధన చేసుకుంటారు. క్రైస్తవ సమాజం ప్రపంచ లోకమంతా ఈరోజు ఈరోజు గుడ్ ఫ్రైడే కాబట్టి ఆ గుడ్ ఫ్రైడేను అంటే దేవుడు శిలువ మీద పడ్డాడని, సో ఆ ఏడు మాటలు గుర్తు చేసుకొని ఇక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి వచ్చిన సందర్భంలోనే సో ఈ ఈ దుర్ఘటన జరగడం అనేది చాలా విచారకరమైన విషయం. సో ఈ అమ్మాయికి ఎవరికి, నీకు కూడా తాకిందా? చెయ్యికి తాకిందా? ఈ చెయ్యికి కూడా తాకినట్టు చూస్తున్నాం మనం ఇక్కడ. చెయ్యి ఇరిగి లే అంతగానం ఏం దెబ్బ తాకలేదు కానీ, సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈవెన్ ఇక్కడ ఉన్న ఇగో ఈ అక్కకు కూడా తగిలినట్టున్నది ఇక్కడ మెడ మీద. ప్రతి ఒక్కరికి తలల పైన పైనుంచి రాళ్ళు పడ్డటువంటి సందర్భాలు అయితే మనం చూస్తున్నాం. కొందరికి అయితే తలలు పడిన, కొందరికి అయితే ఏది తలపైన రాళ్ళు పడి బొగిసెలు కొట్టినట్టే సందర్భాలు మనం చూస్తున్నాం. ఇగో ఈ ఇగో చిన్న అబ్బాయికి నెత్తి తల పగిలింది, ఇగో రక్తం వచ్చింది ఈయన కూడా.
ఇగో ఇప్పుడు ప్రస్తుతానికైతే వీళ్ళు హాస్పిటల్కి ఇంకా పోలేదు కదా, ఇంకా ఎవరు కూడా హాస్పిటల్ పోలేంది.
ఇప్పుడు పోవాలా?
చిన్న ఇగో ఇగో ఇంకో అబ్బాయికి ఈయన చిన్న చిన్న పిల్లలకి తలలు పగిలినాయి ఇగో. సో తొందరగా హాస్పిటల్ వెళ్ళండి. సో ఈ చిన్న చిన్న పిల్లలకు మ్యాక్సిమం పైనుంచి రాళ్ళు పడి తలలు పగిలినటువంటి సందర్భాలు పెద్దలకు మ్యాక్సిమం ఎవరికి తగలలే కానీ అక్కగా తగిలినట్టున్నది.
తగిలిన
కొంచెం పెద్దోళ్ళకి తక్కువనే తగిలింది కానీ చిన్నపిల్లలకు మాత్రం ఆ తలలు పగిలినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఇవాళ ఉపవాసం ఉండి ఆ చర్చుకు వచ్చి ఆరాధన జరుపుకుంటారు. సో అదే సందర్భంలో ఇలాంటి దుర్ఘటన జరగడం చాలా శోచనీయం. పెద్దలందరూ ప్రభుత్వ చర్చు అక్కడ చర్చ్ ఒకసారి చూపెట్టు. సో అక్కడ ఉన్నటువంటి చర్చు చర్చ్ పై నుంచి ఆ హక్కులైతే పైనుంచి ఏవైతే షెడ్ వేసారో ఆ షెడ్ ఎగిరిగో ఈ ఏదైతే బర్రెకు ఉందో ఘోరంగా తగిలిన ఏది మొత్తం తెమైన విషయం. ఎవరైతే ఈ సంఘాన్ని నడుపుతారో సంఘ కాపరి మన ముందు ఉన్నారు. సో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, సో దెబ్బలు ఎవరికైనా తగిలినాయా లేదా అని అడిగి తెలిసి ఎట్లా జరిగింది సార్ చెప్పండి.
దేవుని నామం స్తోత్రం కలుగునుగాక. ఈరోజు గుడ్ ఫ్రైడే పండుగను పురస్కరించుకొని భక్తాది భక్తులు విశ్వాసులందరూ దేవుని ఆలయంలోనికి వచ్చారు. తొమ్మిది గంటల తొమ్మిదిన్నరకు అట్లా పది గంటలకు స్టార్ట్ చేసినాము. అయితే మరి యేసు ప్రభు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటలను పురస్కరించుకొని ప్రతి ఒక్కొక్కరు ఏడుగురు ఏడు మాటలు చెప్తూ ఉన్నప్పుడు అనుకోకుండా ఇక్కడ గాజులపండు తరపు నుండి గాలి వచ్చినట్లు, వర్షం వచ్చినట్లు, తుఫాను వచ్చినట్లు అయింది. అయితే అది అట్టుగా వస్తుంది కదా మామూలు అనుకున్నాం. కొద్దిసేపటికి అది విర్రవీగి మొత్తము ఆ రేకు లేపేస్తున్నది ఇట్లా. అప్పటికే వీళ్ళకి ఆపబెట్టి వీళ్ళకి అందరికి లేచి వెళ్ళిపోండి అని చెప్పిన. వీళ్ళు అక్కడ పోవాలన్నా ఇక్కడ ఉండాలని అనుకోకుండా అట్లనే ఆగిపోయిండ్రు. అది ఒకటేసారి లేచింది. అయితే దాని మీద అది రేకులు ఉన్నటువంటి స్థలము, దాని యొక్క ఆ ఇటుకలు, ఆ సిమెంటు, ఆ సిమెంటు, ఆ రాడు రాడు మొత్తం ఫ్యాన్ మొత్తం దానికి ఉన్నది.
రాడ్ రాడ్స్ కూడా
కానీ ఆ ఇటుకలు, ఆ దాని పెడ్డలు, అది సిమెంట్ పెడ్డలు అన్నీ మా మీద పడ్డాయి.
గిత్తుబాను.
కొంతమందికి దెబ్బలు తగిలినాయి, తలలు పగిలినాయి. కొంతమందికి చిన్న చిన్నగా తగిలినాయి, కొంతమందికి తలలు పగిలినాయి. ఎవరికి ఏం కాలేదు అంతగానం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
సో మీకు కూడా ఇదేదో మరక కనిపిస్తున్నది,
అవును, నాకు కూడా ఈ తల మీద ఒక రెండు ఇటుకలు పడ్డాయి.
తల మీద పడ్డదా, ఈ భుజం మీద పడ్డదా, ఎట్కే పడ్డదా?
ఇది అది ఇటుకే ఇటుకే
సో ఎన్ని ఎన్ని తొమ్మిది గంటలకు వచ్చారు ఇక్కడికి?
తొమ్మిదిన్నరకట్లా స్టార్ట్ చేసినాము. అయితే ఇది ఒకటిన్నరకట్లా జరిగింది అన్నట్టు.
ఆహాహా. దెబ్బలు అయితే అంతగానో ఎవరికి తగలదు.
ఎవరికేమో అంతగానం ప్రమాదం ఏం జరగలేదు. కానీ చిన్న చిన్నగా దెబ్బలు తగిలినాయి, తలలు పగిలినాయి కొంతమందికి. అంటే ప్రాణానికి హానికరం ఏం కాలేదు అంతగా.
రేపటి కోసం గురించి ఆలోచించడం మనం.
సో ఈ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం గురించి ఏమైనా సహాయం చేస్తే చేస్తే మంచిగా.
ఇది ఈ సంఘ కాపరి మనకు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో తొమ్మిది గంటలకు వచ్చే రేలు ఏదో ప్రార్థన జరిగే సమయంలో వచ్చినటువంటి భీకరమైన గాలికి పై నుంచి పైకప్పు అంటే రేకులు వెళ్ళిపోవడంతో ఆ ఇటుక ఇటుకలు రాళ్ళు తలపైన పడడంతో చిన్నపిల్లలకి అదేవిధంగా పెద్దలు కూడా తలపైన పడడంతో తలలు వలిగినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ అబ్బాయికి అయితే తల వలిగింది. ఇంకో చిన్న పిల్లలు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చిన్నపిల్లలు కూడా తలలు వలిగినటువంటి సందర్భం. అంటే అంత హానికరంగా అంత పెద్ద దెబ్బలు ఏం తలగలేవు, కానీ నార్మల్ తగిలినాయి. వీళ్ళు ఈ పెద్దలు కూడా చాలామందికి తగిలినాయి. అందరు వాళ్ళు అప్పుడే పొద్దున్నే స్నానం చేసుకొని వస్తే ఇప్పుడు మళ్ళా పెయిన్ నుండి మట్టి అవ్వడం వల్ల మళ్ళా రెండోసారి కూడా వీళ్ళందరూ స్నానం చేయడం జరిగింది. చాలా ఘోరమైన విషయం. ఏదైతే శుభ శుక్రవారం అని చెప్పుకుంటారో ఇవాళ శుక్రవారం ఇవాళ సుక్కల్తీర్థ ప్రజలకి అశుభ శుక్రవారం మిగిల్చింది. ఎందుకంటే వీళ్ళు సంతోషంగా చర్చిలో గడపాల్సిన వారు ఇది తలలతో రక్తం పైన తలలతో ఇవాళ ఇక్కడ నిలబడేటువంటి పరిస్థితి. ఇవాళ చర్చ్ కూడా సరి జరుపుకోలేరు, అంతేనా సార్?
అంతే అంతే.
చర్చ్ కూడా ఎవరు తెలవాలి? చర్చ మెయిన్ టైంలోనే ఏడు మాటలు ఆడిరా సార్?
ఆడలేదు, ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడిండ్రు.
రెండు మూడు మాటలు ఆడిరా?
రెండు మూడు రెండు రెండు మూడు మాట్లాడిండ్రు, వచ్చేసింది అది.
ఏవి రెండు మూడు మాటలు ఆడిరా అంటే ఆ రెండు మూడు మాటలు ఆడేలోపే భీకరమైన గాలికి ఈ ఈ యొక్క దుర్ఘటన జరిగింది. పక్ వడగండ్లు కూడా
వడగండ్లు, తుఫాను, గాలి, వర్షము, అవును మొత్తం ఒకటేసారి. ఒక చూసి చూడకుండా ఒక్క అర్ధ గంట లోపల మొత్తం.
ఇది ఇక్కడ ఉన్న మనుషులకి చిన్నపిల్లకి కాకుండా పక్కనున్న పశువుల పైన రేకులు పడి ఏది గొడ్డలతో నరికినట్టు దెబ్బలు ఉన్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలా శుభ శుక్రవారం సుక్కల్తీర్థ గ్రామ ప్ర ఈ క్రైస్తవ సమాజానికి అశుభ శుక్రవారం మిగిల్చింది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా సాయం చేయాలని ఈ యొక్క క్రైస్తవ సమాజం ఏదైతే సుక్కల్తీర్థ గ్రామ క్రైస్తవ సమాజం ఉందో వాళ్ళు వేడుకుంటున్నారు. చర్చ్ పై నుంచి వచ్చేసి రేకులు ఇక్కడ పడ్డాయండి. సో ఈ పడ్డ ప్లేస్లో కూడా ఎవరు లేకపోవడం చాలా సంతోషకరమైన విషయం. లేకపోతే ఇక్కడ కూడా ప్రాణాలు పోయాయి. సంతోషకరమైన విషయం ఏంటంటే సో ఈ రేకులు వచ్చేసి దూరం పడడం వల్ల ఎవరికైతే ప్రాణహాని జరగలేదు. ఇవే గనక భక్తుల మీద పడి ఉంటే ఇవాళ ప్రాణాలు పోయే పరిస్థితి ఉండేది. చర్చు అంత దూరం ఉంది, దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మీటర్లు. సో ఇక్కడ నుంచి ఎగిరి ఇక్కడ పడడం వల్ల ఎవరికైతే హాని జరగలేదు. చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి, మూగ దెబ్బలు తగిలినాయి.